Hi friends, welcome to Himas world ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం చూడబోయే వీడియో పాతాళ గంగ. ముందు వీడియోలో మనం పంచదార పాలధార రోప్ కేబుల్ కోసం కేబుల్ రైడ్ చేద్దామని వెయిట్ చేస్తున్నాం. మేము శ్రీశైలంలోకి అడుగుపెట్టిన వెంటనే జర్నీతో సహా స్టార్టింగ్ రావటం పాతాళ గంగలో స్నానాలు ఆచరించి అప్పుడు దర్శనానికి వెళ్ళాలి అనుకొని వచ్చామన్నమాట. ఇప్పుడు మేము స్టార్టింగ్ టికెట్ తీసుకున్న దగ్గర నుంచి చూపించలేదు. మేము టికెట్ తీసుకొని ఎంటర్ అయ్యేసరికి కేబుల్స్ వెళ్ళిపోయాయి. తర్వాత కొంచెంసేపు వెయిటింగ్ చేసాం. వెయిటింగ్ చేసిన తర్వాత కేబుల్ వచ్చింది. అప్పుడు ఎక్కి కూర్చున్నాం. నాకు కేబుల్ రైడ్ అంతగా ఏమనిపించలేదు, ఎందుకంటే కేబుల్ రైడ్లో వచ్చిన దానికంటే చాలా దూరం నడవాల్సి, స్టెప్స్ దిగాల్సి వచ్చినాయి. అందువల్ల నాకు అంత అనిపించలేదు అనుకుంటా, థ్రిల్ అనిపించలేదు. ఈ విధంగా ఉంటుంది అని తెలిస్తే టూ వీలర్లోనే డైరెక్ట్గా కిందకు వచ్చేయచ్చు అంట పాతాళగంగలోకి. ఆ విధంగా వచ్చిండేవాళ్ళం. ఏదో పెద్దగా ఊహించుకొని నేను అంతకుముందు కేబుల్ రైడ్ ఎక్కినప్పుడు చాలా బాగుండింది. ఇక్కడ కాదులే, వేరే ప్లేస్లో 1 అవర్ కేబుల్ రైడ్ ఉండింది. అప్పుడు చాలా థ్రిల్లింగ్ అనిపించింది. ఇప్పుడు అంతా చెప్పుకోదగ్గట్టు అనిపించలేదు కాబట్టి ఏదో నార్మల్గా ఉందని చెప్తున్నాను. ఎండలైతే చాలా భయంకరంగా ఉన్నాయి. నాకైతే ఎండబెట్ట తగిలింది, అందుకే వీడియోస్ కూడా లేట్ అయిపోయాయి. మేము ముందే టైర్డ్ అయిపోయి ఉన్నాం జర్నీ చేసి చేసి. ఆ జర్నీలో ఇలా మళ్ళీ ఇంకొకటి నడవటం అనేది చాలా ఇబ్బంది అనిపించింది. అయినా కూడా వెళ్ళాము. వచ్చినప్పుడు చూడటానికే కదా వచ్చేది, ఓపిక తెచ్చుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ అక్కడక్కడ షాపులు ఉన్నాయి, కావాల్సినవి దీపాల కాడి నుంచి అన్నీ దొరుకుతున్నాయి. వాటర్ అని, కూల్ డ్రింక్స్ అని అలా ఉన్నాయి. అక్కడ తీసుకునే వాళ్ళు అక్కడ తీసుకొని వెళ్తారనమాట. ఇబ్బంది ఏం లేవు, అన్నీ ఉన్నాయి, అన్నీ దొరుకుతాయి, షాప్స్ ఉన్నాయి కాబట్టి. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. ఇక్కడ చిలకతో జోస్యం చెప్తున్నారు. అదేటో నేను వెళ్ళే టైంకే చిలకమ్మని బయటకు వదిలేరు. నేనైతే చిలకను చూస్తానికి ఆగాను అనమాట, ఏం చేస్తుంది అని. అలా కొన్ని కార్డ్స్ అక్కడ పక్కన పడేసి ఒకటి తీసుకొని ఇచ్చేసి వెళ్తుంది. చిలకమ్మని చూసేసారుగా, ఓకే ఇంకా ముందుకి వెళ్ళిపోతున్నా. ఇక్కడ బోటింగ్కి ఇక్కడే టికెట్ తీసుకోవాలి, బోటింగ్ చేసేవాళ్ళు.
తీసుకుందామా మళ్ళీ వచ్చి తీసుకుందామా అని అడిగితే, అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో చూశాక కావాలి అంటే అప్పుడు వచ్చి తీసుకుందాంలే, టైం లేదు, దర్శనం టైం అయిపోతుంది అనుకొని వచ్చేసాం. ఫాస్ట్ పెట్టానులే వీడియో, ఎందుకంటే స్లోగా పెడితే చాలా పెద్దది అవుతుంది. నేను అక్కడక్కడ కట్ చేసేసాను కూడా. ఇంకా చిన్నంగా చాలా దూరం నడిచేసి ఇక్కడికి వచ్చాక మళ్ళీ స్టెప్స్ కనపడ్డాయి. దేవుడా ఇన్ని స్టెప్సా అని భయపడ్డాను. అదే జర్నీ కానీ లేకపోయి ఉంటే జర్నీ అప్పుడు అంతగా అనిపించేది కాదు. ఓపిక లేకపోవటం, ఎండకు మాడిపోవటం, అడవిలో 3 అవర్స్ జర్నీ చేయటం తర్వాత ఇక్కడికి డైరెక్ట్గా వచ్చామన్నమాట. ఇంకా చుట్టూరు ఒక లుక్ వేసేసుకున్నాను, మీరు కూడా చూసేసేయండి. ఇలా ఉండింది స్టెప్స్ దిగటానికి ముందుగా. ఇంకా గాలి కూడా బాగానే ఉంది. ఇంకా వెళ్ళిపోతున్నాను.
గంగమ్మ గుడి ఇక్కడ ఉంది.
ఇదిగో బోటింగ్ చేసేవాళ్ళు వెళ్ళేసి ఒక రౌండ్ వెళ్ళేసి వస్తారనుకుంటా. మాకు బోటింగ్ చేసే టైం లేదు, అప్పటికప్పుడే దర్శనం చేసుకోవాలనుకొని డైరెక్ట్గా ఇక్కడ పాతాళ గంగలో స్నానాలు ఆచరించి అప్పుడు దర్శనానికి వెళ్దాం అనుకొని వచ్చామన్నమాట. ఓకే, కిందకెళ్ళి చూద్దాం అనేసి ఆగి ఆగి వెళ్ళాను. ఎందుకంటే స్టెప్స్ కూడా చాలా చిన్నగా ఉన్నాయి, జారిపోతుందేమో అన్నట్టు ఉన్నాయన్నమాట. సరే వెళ్ళాక బాత్ చేద్దాం అనుకొని వెళ్తే నాకైతే చేయాలనిపించలేదు. ఎందుకంటే అక్కడ పారట్లేదు నీళ్ళు, పైగా
అస్సలు ఖాళీ లేదు.
ఇంకా నాకు నచ్చలేదు. అలా అనకూడదు కానీ పుణ్యక్షేత్రం వెళ్ళినప్పుడు, కానీ ఏం చేస్తాం.
స్విమ్మింగ్ పూల్లో బాత్ టబ్లో ఉన్నట్టుగా కదలట్లేదు ఎవ్వరు అక్కడ. చూసేసి వచ్చేసాం.
ఇంకా మళ్ళీ కేబుల్ వచ్చింది, ఎక్కేసి కూర్చున్నా. పైకి తీసుకెళ్ళిపోతున్నారు. అక్కడ కష్టం ఏంటంటే
కేబుల్ రైడ్
కొంత దూరమే ఉంటుంది. ఆ కొంత దూరం నుంచి నడిచి వెళ్ళటం, స్టెప్స్ దిగటం, మళ్ళీ స్టెప్స్ ఎక్కటం, నడిచి రావటం, అదే ఇబ్బంది అనిపించింది. ఎక్కామంటే
డైరెక్ట్గా వాటర్ దగ్గరికి, గంగ దగ్గరికి తీసుకెళ్తుంది కేబుల్ అయితే. టైం కూడా వేస్ట్ అవ్వదు అనుకొని ఎక్కామన్నమాట. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. అందువల్ల సరే అనేసి వచ్చేసాం. బయటకు వెళ్ళే దారిలో నుంచి బయటకు వచ్చేసాను.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి.
ఈ పైనుంచి ఈ లొకేషన్ ఇలా ఉంది. తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకొని అక్కడ ఇంకా డైరెక్ట్గా రూమ్కి వచ్చేసి
ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్ళిపోవాలి అనుకొని వచ్చేసాం. కానీ 8:30కే క్లోజ్ అంట. మేమైతే డార్మెంటరీ తీసుకున్నాం. మంచి సేఫ్టీ ఉంటుంది. సీసీ కెమెరా దగ్గర నుంచి ఇన్ని బెడ్స్ ఉంటాయి. నైట్కి ఇక్కడ నిద్రపోయి మార్నింగ్ దర్శనానికి వెళ్ళాలి అనుకున్నాము. నెక్స్ట్ పెట్టే వీడియోలో దేవుడి దర్శనం వీడియో పెడతాను, మిస్ అవ్వకండి. Thanks for watching.